బంగాళదుంపలు అర కేజీ, టమాటాలు మూడు, ఆలు కుర్మా కోసం అండి. ముందుగానే నేను బంగాళదుంప ముక్కలను అయితే కనుక ఉడికించి పెట్టుకున్నాను. టమాటాలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు రెండు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మీడియం సైజు రెండు. ఇవేనండి ముందుగా మనకి కావాల్సినవి. నేను ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ కుర్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ మసాలా అంటే ఇష్టపడని వాళ్ళు చాలా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. రెండు ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు మూడు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోకి అయితే నేను ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసుకుందాము. ఇప్పుడు టమాటాలను ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న యాభై గ్రాముల పచ్చి కొబ్బరి పేస్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. మీకు ఇష్టమైతే మీరు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. నేనైతే కనుక ధనియాల పొడి, గరం మసాలా లాంటివి ఏం వేయలేదండి. చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా చేశానండి. ఇప్పుడు ఇది మసాలా అనేది బాగా కలిసి కలుపుకున్న తర్వాత మాడకుండా నేను ముందుగా ఒక అదే కప్పుతోటి సగం వాటర్ అయితే వేసుకున్నాను అండి. హాఫ్ కప్ వాటర్ అయితే వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా అదే కప్పుతోటి యాభై గ్రాముల పెరుగును, హాఫ్ కప్ పెరుగును కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు మగ్గిస్తాము.
ఇప్పుడు మనం మూత తీసి చూస్తే టమాటాలు అనేవి మా హైబ్రిడ్ కాబట్టి టమాటాలు కొంచెం ఉడకలేదండి. ఇప్పుడు మరో మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇప్పుడు టమాటాలన్నీ మగ్గిన చూసుకొని ఉడికించిన బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుందామండి. ఈ టమాటాలు అనేవి మన బంగాళదుంపతో పాటే మగ్గిపోతాయండి. ఇప్పుడు ఒకసారి అయితే కనుక మనం బాగా కలుపుకుందాము.
هو السلام.
ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారాన్ని అయితే కూడా వేసుకుందామండి. మీరైతే కనుక మీరు తినే కా స్పైసీనెస్ని బట్టి మీరు కారం అయితే యాడ్ చేయండి. ఇప్పుడు ఇది ఉప్పును కూడా వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూడండి, ముందుగా వాటర్ వేయడం వల్ల మనకి మసాలా అనేది ఎక్కడ కూడా మాడలేదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ తోటి ఇలా వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గిద్దామండి సిమ్లోనే. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పచ్చి పచ్చిమి కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికిద్దామండి. మూత తీసి చూస్తే కనుక మనకి ఇలా నూనె అనేది కొంచెం సపరేట్ అవుతుంది కదండి. ఉప్పు సరిపోకపోతే ఒకటే చూసి వేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదని చెప్పేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకుంటే మన బంగాళదుంప కుర్మా అయితే రెడీ అండి. ఇది బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. Please subscribe my channel.